రేపు గుడిలో కలుద్దాం ఏడు గంటలకి.
జుంకాలేసుకున్న జోయి చాలా బావ పిల్ల.
నీకేం తక్కువరా, కిరాణా దుకాణం షారుఖ్ ఖాన్ నువ్వు. నీ అసలు ధమాకుందారా నీకు? ఆ పిల్లేడా నువ్వేడా? ఇవన్నీ అయ్యేగో పోయేగోరా పోయి ఉత్త ఊళ్ళే బద్నామవుతావు. మామి ఇజ్జత్ అనుకుంటున్నావు ఏం నువ్వు?
అయ్యేవు కావు పోయేవు కావా? అయితే ఈడ గట్టిగా అనుకుంటే అన్నీ అవుతాయి.
ఆమె గిట్లా గట్టిగా అనుకుందనుకో, అలా ఏ చేతిలో నీకు కూడా గట్టిగా అవుతాయి.
మొత్తం వినకుండా ఒత్తుడంటే ఇదేరా.
ఏమి వినాలరా చెప్పు, చెప్పురా ఇంట చెప్పు.
నేను చెప్పా. ఏ నేను చెప్పపా.
ఏ చెప్పురా పర్లేదు.
అరే అంత మీదకి ఎందుకు వేసినవురా? ఆగు తీస్తున్నాం కదరా.
రేయ్! మీ నాయన ఉరేసుకుండు, మీ నాయన చచ్చిపోయిండు.
ఆ? అరే ఊరంటే ఏందిరా?
అయ్యో, పిల్లలు ఆగం చేసిపోతుంది కదయ్యా. అయ్యో, ఎంత పని చేసినవురా కొడక. ఆ దేవుడు ఎంత కఠినమైన వాడు రా అయ్యా.
టైంకి పంట చేతికి రాకపాయా, ఒక దిక్కు సావుకారు అప్పులు. ఇక ఆడు కూడా ఏం చేస్తాడు?
అరే చచ్చిపోతే మళ్ళీ రారారా? మరి ఇప్పుడు విమానంలో ఎవరు తోలుకుపోతారా?
అమ్మా, దేవునికి మొక్కితే అంత మంచిగా అవుతుందని అన్నాడు కదమ్మా నాయన. అన్నీ జూట మాటలు, దేవుడు లేడు.
చూడు శివయ్య, ఆడు సచ్చి పది దినాలు కాకపాయా. ఇప్పటికిప్పుడు పైసలు కట్టమంటే ఆమె ఏడకెళ్ళి కడుతుంది?
ఆ కట్టదనే ఆ పొలం పెట్టుకుంటానన్నాను.
ఉన్న గాయంత పొలం నీకిస్తే రేపటికి ఆ పోరలకి ఏముంటది?
పైసలు కాదు, పొలం కాదు, ఏం చేయమంటావు? పోనీలేని ఇడిచిపెట్టమంటావా?
ఇడిచిపెట్టమని మేమెందుకంటాం? జరా టైం ఇస్తే.
ఎంత?
ఏం శాంతమ్మా, ఓ ఏడాదిలో కడతావా? రమేష్,
ఆరు నెలల టైం ఇస్తా. నెలకు పది పది పక్కా రావాలి. లెక్క అరవై వేలు కావాలి.
ఆరు నెలలంటే ఎట్లా శివయ్య, జరా సూచాయించు.
కదా ఇంకో ముచ్చట్లేదు. పైసలు ఇస్తే పొలం నీది, లేకపోతే నాది. ఏమంటావు?
ఏంది ఇట్లా మాట్లాడతాడు? ఇక ఏం చేస్తాం శాంత, పొలం మనకి బాకీ ఉంటే మనకి అవుతుంది. పని అడిగినావు కదా, పక్కూరి మిల్లులో చెప్పిన రేపటి సంధి రమ్మన్నారు.
సరే అయ్యా, పోతా.
పోయినరారా మీది మోటార్లా?
మీది మోటార్లకు దొలకపోతా అని వాళ్ళ అయ్యానే మీది పోయిండు కదరా. రే దేవుడు గలీజ్ కదరా. అట్లా అనొద్దు, కళ్ళు పోతాయిరా. పోతే పోని, అట్లా పోయేదుంటే ఎప్పుడో విమానంలో పోతుండే. అన్నీ జూట మాటలు. వద్దురా. ఒకసారి స్కూల్కి పోవద్దని దేవునికి మొక్కితే నాకు జ్వరం వచ్చిందిరా. మరి ఇప్పుడు ఎందుకు కాలేదురా? ఆ సతీష్ గార్డెన్లో నాయన బతుకున్నాడు మంచిగా, విమానంలో పోయిండు వాడు. మన నాయననేమో చంపేసిండు. అరే దేవుడు గలీజ్గాడ్రా. అరే విమానంలో ఎవరో తోలుకోవద్దురా, మనమే పోదాం. మనకు తెలియదుగా, ఎట్లా పోతాం తెలుసుకుందాం.
మన బతుకులే చిత్రం కదక్కా. అన్నీ బాగున్నాయని అనుకుంటామో లేదో అంతా ఆగమైతది.
అమ్మో, అరే నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వే పోరా. అమ్మో,
రై
అరే ఉన్నాడా? ఏమోరా.
ఈ అడిగి పోయిండు దొరికారు కొడుకులు.
అమ్మో
ఏమ్రా ఎప్పుడు చూసినా తొంగి చూస్తుర్రు, చూసినప్పుడేమో పారిపోతుర్రు, ఏంది కథ?
సార్, విమానంలో పోవాలి. విమానంలో పోవాలంటే ఏం చేయాలి?
పైకానకు పోవాలంటే ఏం చేయాలి సార్ అన్నట్టు అడుగుతాం రా. విమానంలో పోవాలంటే అంటే మొన్నటిదాకా డౌట్లు, ఇప్పుడు డైరెక్ట్ ఎక్కుడు. ఈ విమానం పిచ్చి పట్టిందేమ్రా మీకు? ఛా, ఏవ మొన్ననేమి అయ్యొచ్చే, ఇప్పుడేమో మీరు విమానం అంటారు. అరే విమానంలో పోవాలంటే మంచిగా చదువుకోవాలరా. మంచిగా చదువుకుంటే విమానంలో పోవుడు కాదు, విమానంలోనే పైకన పోతారు.
లే, ఇప్పుడే పోవాలి.
బాగా గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు కదా. అయినా విమానంలో పోవుడంటే మజాక్ అనుకుంటున్నారా? మీ ముఖానికి ఎప్పుడైనా బస్సులో పోయింటారా? పోనీ ఆటో, మరి విమానం ఎట్లా ఎక్కుతారా? సరే ఓ పని చేయండిరా, ఈ ఊరి మొత్తంలా ఎవడైనా విమానం ఎక్కినోడు ఉంటే అని పట్టుకరంట్రా. ఎక్కుడు కాదు, విమానంని దగ్గరికి వెళ్ళి చూసిన ఒక్కని ఒక్కని పట్టుకరా. మా ఇల్లు, స్కూటరు, టీవీ అమ్మేసి మీ ఇద్దరి విమానం దొరికిపోతా అమ్మతోడు.
ఆ సతీష్ గడు పోయిండు.
ఓహో, అయితే గది కథ అన్నమాట. ఆడు పోయిండు, ఇప్పుడు నువ్వు కూడా పోవాలి. పోయినోడు కాదురా, పోయి వచ్చినోడు, గిడ ఉన్నోడు. అర్థమైందా?
తాత, నువ్వెప్పుడైనా విమానంలో ఎక్కినావా?
మీ అవ్వ మంచమే ఎక్కనీకుండే ఇక విమానం ఎప్పుడు ఎక్కుతారా?
ఆగో పోరాళ్ళతోటి ఏం మాటలవి?
అబ్బా ఊకవే.
ఆ?
నేనా విమానమా? ఎక్కలే.
నీ
విమానమా? ఎక్కలే, తోలుకుపోతారా?
మేమే పోలే.
ఎక్కలే ఎక్కలే. రే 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 చూసుకోరా, కళ్ళు మండుతున్నారా నీకే చెప్పేది.
విమానం ఎక్కలేరా?
పోనీ విమానం చూసినావా?
మస్తు సార్లు చూసినారా?
దగ్గరికి వెళ్ళి చూసినావా?
అవురా, దగ్గర నుంచే. టీవీలా విమానం దగ్గరకెళ్ళి చూపించిర్రు, నేను టీవీ దగ్గర కూర్చుని చూసినా అంతే.
నీ నువ్వెప్పుడైనా విమానంలో ఎక్కినావా?
ఈడ మానం పోతుంటే విమానం అంటావేంద్రా? చాలా హత్.
మస్తు సార్లు ఎక్కినా.
ఆ?
ఏంరా మీరు కూడా ఎక్కుతారా?
ఆ?
విమానం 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 విమానం. రేయ్ ఎట్లుంది విమానం? నువ్వు కూడా ఎక్కుతావా?
ఎక్కలే.
ఎక్కలే ఎక్కలే
ఎక్కలే.
వచ్చిన రారా మేరే దో అనుమోల్ రతన్ ఏక్ రామ్ ఏక్ లఖన్. రండి, భయపడకండి రా. నీ దెబ్బకి నా పిల్ల ఆశ్రమం చెలికి పోయింది కానీ డిస్టర్బ్ ఏం లేదు. రండి కుక్కు తా. తింటావారా నువ్వు? గీదానికైతే ఇంకా టైం ఉందిరా. దొరికిరారా ఎవరన్నా? నేను చెప్పలే ఎవ్వరు దొరకరని. గీ ఊర్లో కాదురా, పక్క ఊర్లో ఎత్తుకు, ముంగటూర్లో ఎత్తుకు, వెనకూర్లో ఎత్తుకు, ఆడ దొరకర్రా. మనం భూమి లాంటి వాళ్ళంరా. విమానమేమో ఆకాశం లెక్క. మనసంటోళ్ళు అందుకోవడం కష్టం. విమానంలో ఎట్లా పోవాలని అడిగినావు కదా, ఈ దేశాలకు పోవాలంటే పాస్పోర్టు టికెట్ కావాలి. గదే మన దేశంలో ఎక్కడికైనా పోవాలంటే టికెట్ కొంటే సరిపోతుంది.
సార్ పాస్పోర్ట్ అంటే ఏంది సార్? అది కూడా తెలియదా? నాయన చచ్చిపోయినప్పుడు చిన్న ఫోటో పెద్ద చేసిండ్రు కదరా, అదే కదా సార్?
ఆలి ముత్యాలరా మీరు.
సార్ బాంబే మన దేశమా పక్క దేశమా?
పిర్రలు పగులితే బాంబే మన దేశమేరా.
సార్ మేము బాంబేకి పోవాలి సార్.
క్లారిటీ రా. బాంబేకి పోవాలంటే ఏముందిరా, చక్కగా హైదరాబాద్కి పోవాలి.
హైదరాబాద్
గడ విమానాశ్రయం ఉంటుంది, అన్ని విమానాలు గానే ఉంటాయి. గడ కౌంటర్ ఉంటుంది, పోయి టికెట్ తీసుకుంటే చక్కగా విమానంలో కూర్చోబెడతారు. గారి నుంచి సెలవు ముంబై.